Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన రవికుమార్ గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నా.
ఓకే సార్, ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలా మంది మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ధనవంతులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చాలా సమస్యలతో ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ఆఫీస్ పరంగా కానీ, ఒక అన్న చెల్లెళ్ళు కూడా గొడవ పడుతున్నారు, అక్క తమ్ముళ్ళు గొడవ, తమ్ముళ్ళు తమ్ముళ్ళు గొడవ పడుతున్నారు, ఆస్తి పంపకాలని చెప్పి, లేదంటే చిన్న చితక దానికి కూడా చాలా మంది చిన్న విషయంలోనే చాలా పెద్దదిగా చేసుకుంటున్నారు. ఆ భార్య భర్తలు కూడా కొట్టుకోవడము, ఒకరు లైక్ ఒకరి ఒపీనియన్ ఒకరు గౌరవించుకోరు, నేను చెప్పిందే కరెక్ట్ అని, లేదు నేను చెప్పిందే కరెక్ట్ అని ఉంటున్నారు. ఆ ఇంట్లో పెద్దవాళ్ళ మాట కూడా కొంతమంది లెక్క చేయరు. అసలు ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి? దీనికి ఏమైనా మంచి పరిహారం ఏమైనా ఉందా?
ఉన్నాయి, మరి లేకుండా ఏం లేదు. ఈ సమస్యలు వచ్చేదానికి ముందు ఏమిటంటే, మనము పూర్వకాలంలో మనం ఎక్కడైనా అవుట్ సైడ్ వెళ్ళొచ్చామనుకోండి, కాళ్ళు చేతులు మొత్తం అవుట్ సైడ్ కడుక్కొని లోపలికి వెళ్తుంటివి.
అవునండి.
ఎందుకంటే అవతల మనం ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటాము, శ్మశానాలు కావచ్చు, ఎక్కడో తాను తిరుగుతూ ఉంటాం. తిరిగేటప్పుడు కొన్ని గ్రహగతులు ఉంటాం, కొన్ని సమస్యలు ఏది పాజిటివ్ నెగిటివ్ తీసుకున్నాం అనుకోండి, నెగిటివ్ థింకింగ్స్ ఏమున్నాయి, నెగిటివ్స్ ఏమున్నాయో మొత్తం మనం వెంబడి వస్తుంది అనేది పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. దుష్ట శక్తులు మన దైవ శక్తులు రెండు రకాలు ఉండేది. ఈ దుష్ట శక్తులు ఇవన్నీ వెంబడి పడ్డాయనుకోండి, కొన్ని నక్షత్రాలు కానీ నక్షత్రాలు పోయామనుకోండి, ఇప్పుడు మధ్యాహ్నం మట్ట మధ్యాహ్నం పోకూడదు అవతల అని కొంతమంది పెద్దలు చెప్తూ వచ్చేవాళ్ళు.
అవును.
అలాంటి టైంలో మనం ఎక్కడైనా పోయి తిరిగేసి ఏదో వర్క్ గిర్క్ ఏదో చేసుకొని వస్తాం, పంట పొలాలు కావచ్చు ఎక్కడైనా చేసుకొని వస్తాం. వచ్చేటప్పుడు ఏదైనా ఒక శక్తి మనం వెంబడి వస్తుంది అని వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇంటి నుంచి అవతలే పెట్టేవాళ్ళు. చేతులు కాళ్ళు కడుక్కొని కాస్త నీళ్లు పైన చల్లుకొని లోపలికి వచ్చేవాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే అవతల ఉండే సమస్యలు ఇంట్లోపలికి రాకుండా అది అక్కడే నిలిచిపోయేది. మళ్ళీ వచ్చినారంటే ఇంట్లో నెమ్మది ఉండేది. ఇప్పుడు ఇటీవల కాలంలో ఏమైపోయిందంటే, ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, విజయవాడ, ఎక్కడైనా కానీ ఒక సైడ్ ఉన్నిందనుకో, ఒక ప్లాట్ ఉన్నింది అనుకోండి, దాంట్లో ఇద్దరు భాగాలు చేసుకునేసేవాళ్ళు. చేసుకొని ఉన్న దాంట్లో ఇరుకాటంలో ఇల్లు కట్టుకొని ఉండేది ఆల్మోస్ట్ ఉండడానికే స్థావు లేకుండా ఉంటుంది. ఇప్పుడు కాళ్ళు చేతులు ఎక్కడ కడుక్కొని వస్తారు వాళ్ళు? అలా కాకుండా ఇంకొంతమంది ఉన్నారు నేరుగా షూస్ కానీ చెప్పులు కానీ నేరుగా వేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంటారు.
అవునండి.
అలా కాకుండా కాస్త చెప్పులంతా మన వాకిలి మెయిన్ డోర్ ఏముంటుందో డోర్ నుంచి అవతలే ఉండాలి, అన్ని అంత దూరంగా ఉండాలి. అక్కడే ఏదైనా చేతులు కాళ్ళు కడుక్కోనో లేదా కాస్త నీళ్ళన్నా చల్లుకొని రావాలి. ఈ పద్ధతి మన వాళ్ళలో ఎవరిలో లేదు. దాని నుంచి ఏమైపోయిందంటే మనం ఏదో వర్క్ ప్రెషర్స్ కావచ్చు, ఏదో టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ దాని జతకి ఒక చెడు అనే ఒక నెగిటివ్ అనేది థింక్ ఏముంటుందో అది మన వెంబడి వచ్చిందంటే ఇంట్లో మనం కూర్చున్నాం అనుకోండి, కాస్త భార్య పిల్లలు చూసినా కాదు, భార్య భర్తను చూస్తే కాదు, ఇలాంటి సమస్యలు చాలా వస్తాయి.
అవునండి.
రెండోది వచ్చి ఆర్థిక సమస్యలు. ఇప్పుడు మనం ఎక్కడో తాను అప్పు చేసామనుకోండి, అప్పు చేసి మనం ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ సమస్య బిజినెస్ ఇంకా స్టార్ట్ అయ్యి ఉండదు, కానీ అప్పు బాధ ఎక్కుతా ఉంటుంది. ఇంట్రెస్ట్లు కట్టడం కానీ ఇంకా ప్రతి ఒక్కటి ఉంటుంది.
ఫ్యూచర్ది కూడా ఇప్పుడే ఓవర్ థింకింగ్ చేసేయడము ఇలా చాలా జరుగుతుంది.
ఓవర్ థింకింగ్ చేసుకుని వచ్చేస్తుంది. అప్పుడు ఏమైపోతుందంటే మనకి ఆ సమస్యలు పెరుగుతూ వస్తాయి, తగ్గదు. ఆ పెరగడానికి ఏమైంది, అక్కడేమంటే పాజిటివ్ అనేది మన దీంట్లో ఉండేలేదు, నెగిటివ్ అనేది ఎక్కువగా మనం దీంట్లోనే చేరుకుంటా ఉంటుంది.
నెగిటివ్ వచ్చేస్తుంది.
అప్పుడు మనం ఏ వర్క్ చేసినా కూడా పనులు కావు. రెండోది మన ఇంటిలో ఒక సమస్యలు కూడా అట్లే ఉంటాయి.
అవునండి.
భార్యాబిడ్డలుగా ఒక సమస్య కాదు, చదువు సరిగా ఉండదు పిల్లల్లో, భార్య చెప్పిన మాట వినదని కొంతమంది, లేదా భర్త చెప్పిన మాట వినడం కొంతమంది. బిజినెస్లో మనం ఎక్కడైనా వర్క్ పోయినాం అనుకోండి, అక్కడ మనకి వర్క్ ప్రెజర్ అనేది ఎక్కువ, మన మీదనే గెస్సింగ్ చేసి ఎక్కువ వేస్తుంటారు, ప్రెజర్ ఎక్కువ పెడుతుంటారు. మన టైం బాగలేదు కాబట్టి ప్రెజర్ ఎక్కువ పెడుతుంటారు. అలాంటి సమస్యలు ఉండేది. ఇవన్నీ కూడా పరిహారం కావాలంటే మనము మొదటిగా ఇల్లు శుద్ధి చేసుకోవాలి. ఇల్లు శుద్ధి అంటే ఎలా చేసుకోవాలంటే వారానికి ఒక్కసారైనా, శుక్రవారం కావచ్చు, మీకు ఏ వారం పవిత్రంగా కనిపిస్తుందో ఆ వారాల్లో మీరు ఏం చేయాలంటే పంచగవ్యము అంటాము. ఆవు పంచతము, పేడ, నెయ్యి, పెరుగు, పాలు, ఇవి పంచగవ్యము అని పిలుస్తాం. దాన్ని ఏం చేయాలంటే ఒక పాత్రలోకి మిక్స్ చేసి అంతా కొద్ది కొద్దిగా మిక్స్ చేసి ఈ మనకి సర్వశుద్ధి అని ఒకటి కసు వస్తుంది, దాంతో కావచ్చు, లేదా తులసి దళాలతో ఎత్తుకొని ఇల్లంతా చల్లుకుంటా వస్తే కొన్ని పాజిటివ్ అనేది అక్కడ స్టాక్ అవుతుంది, నెగిటివ్ అనేది అవతల పోతుంది.
ఓకే. ఓకే.
అది ఒకటి. రెండోది వచ్చి ఇది చూడండి, ఇది దీన్ని మగబీరాకు అని పిలుస్తాం. ఇది వచ్చి మగబీరాకు, దీన్ని జ్యోతి చెట్టు అని కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే ఇది వచ్చి ఒక ఆకు తీసుకొని మనము వత్తిలాగా చేసుకోవాలి.
జ్యోతి చెట్టు.
మనము దీపంలో వత్తి పెడతాం అనుకోండి, వత్తి పెట్టి ఏది పెడతాము, వత్తి వచ్చి కాటన్ పెడతాము.
అవును. కాటన్ పెడతాం సహజంగా.
ఆ కాటన్ మనకు నూనె ఉండేంత వరకు మలుగుతుంది, మళ్ళీ ఆరిపోతుంది, మళ్ళీ మొత్తం ఆ వత్తి అంతా కాలిపోతుంది.
అవునండి.
కానీ ఆకు పెడితే కాలుతుందా?
ఆహా!
కాదు. కానీ ఈ మగబీరాకు అలా కాదు. ఈ మగబీరాకు ఏమంటే వత్తిలాగా పేడేసి, పచ్చిదే ఉంది పర్లేదు, తీసి బాగా నూనెలో పెట్టి మనం అగ్గెలిగిచ్చామనుకోండి, మొత్తం నూనె అయ్యేంత వరకు కాలుతుంది ఇది కూడా.
ఆ! దీని అంత స్పెషాలిటీ ఉందా దీనికి?
అవును అవును, ఇది మగబీరాకు అంటే ఇది అలాగే ఉంటుంది.
హుహు.
ఇది వచ్చి ఎందుకంటే మగబీరాకు ఈ జ్యోతిష చెట్టు అని ఎందుకు పిలుస్తారంటే, ఒక వెలుగు దీంట్లో వచ్చే ఒక వెలుగు ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ని దూరం చేస్తుంది.
హుహు.
చాలా అద్భుతమైన చెట్టు ఇది.
అవునండి.
ఇది తెల్లవారి కావచ్చు, లేదా సాయంత్రం నైట్, ఇప్పుడు సాయంత్రం గోధూళి సమయం అంటాం.
ఆ!
ఆ గోధూళి సమయంలో దీని వత్తిని వెలిగించి మనము ప్రతిరోజు దీపం పెట్టుతా వచ్చామంటే ఒక మండలం రోజులు కావచ్చు, 2 మండలాలు కావచ్చు.
హ్మ్. హుహు.
మీకు అందుకే మా పెరట్లోనే పెంచుకున్నాను ఈ చెట్టుని, ఎప్పుడు ఉంది అని చెప్పి 2 చెట్లు ఆ పక్కోటి ఉంది, ఈ పక్కోటి ఉంటుంది.
హుహు. హ్మ్. అవునండి.
దీన్ని అలా పెంచుకుంటూ వచ్చామనుకోండి, మనం ఈ పెరట్లో పెంచుకోవచ్చు. పెంచుకొని ప్రతిరోజు వత్తి రాగ చేసి మనం దీపంలో పెట్టి కాస్త నూనె ఎక్కువగా పోసి పెడితే మొత్తం నూనె అయ్యేంత వరకు కాలుతూ వస్తుంది,
హ్మ్. హ్మ్. హుహు.
నెగిటివ్ అంతా పోయి మొత్తం పాజిటివ్ అనేది వస్తుంది.
పోతుంది. అట్లా మీకు కాలేదంటే కాస్త ఇట్లా ఒత్తి చేసి నూనెలో నానబెట్టేయండి కాసేపు. నానబెడితే మొత్తం అంతా పీల్చుకుంటుంది నూనె.
అవును.
అప్పుడు మీరు అంటించినా కూడా నీట్గా అంటుకుంటుంది, ఏ సమస్య లేదు.
ఓకే.
అలా చేసుకుంటూ వస్తే ఇంట్లో ఉన్న పాజిటివ్ని ఎక్కడా పోనీయకుండా నెగిటివ్ ఏమన్నా అంతో ఎంతో ఉంటే మొత్తం అవతల పోతుంది. దీని వెలికి అంత ప్రభావం ఉండదు. అలా కాదు మాకు దొరకవని చాలా మంది అంటుంటారు.
అవునండి.
ఇలాంటి సమస్యల్లో ఈ చెట్లంతా మాకు దొరకవండి, ఏం చేసుకోవాలంటే మా దగ్గర ఒక ధూపం లాగా దొరుకుతుంది. దాన్ని ఏం చేస్తామంటే కావాలంటే కొరియర్ పంపిస్తాము. మీ వ్యాపారాలు కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, ఆర్థిక సంకష్టాలు ఏదే ఉన్ని, లేదా ఇంట్లో సమస్యలు కావచ్చు, గృహ బాధలు ఉంటాం. రెండోది కంటి దృష్టి అంటాం, నరదృష్టి అని కూడా పిలుస్తుంటాం.
అవునండి. అవునండి. చాలా మంది ఫేస్ చేస్తున్నారు.
విపరీతమైన నరదృష్టి ఎక్కువ ఉంటుంది. అలా నరదృష్టి ఉన్న వాళ్ళు కూడా ఈ ఒక్క ధూపాన్ని మనం ఇస్తూ ఉంటాము. ఇది చాలా వరకు నేను ఆల్మోస్ట్ ఇప్పటి నుంచి 10 సంవత్సరాల నుంచి ఇస్తున్నాను. చాలా వరకు చాలా మందికి చాలా అద్భుతంగా పనిచేశాయి. ఈ ఒక్క ధూపాన్ని కావాలంటే మేము పంపిస్తాం. పంపించి ఆ సమస్యని వాళ్ళు పరిష్కారం చేసుకోవచ్చు. దీంట్లో ఏమంటే నమ్మకం అనేది ముఖ్యము.
అవునండి.
ఎలా అంటే దైవీ శక్తికి వచ్చినప్పుడు నమ్మకంతోనే పనిచేస్తుంది, నమ్మకంతోనే మా ఫలితం ఉంటుంది.
నమ్మకంతో చేస్తేనే ఏదైనా మంచి ఫలితం ఉంటుంది.
అలాగా ఈ మగబీరాకులో చాలా అద్భుతమైన గుణాలు ఉన్నాయి. దీన్ని ఏ చెట్టు కూడా ఒక మనం ఒత్తిలాగా వేడి పెట్టినామంటే ఇది మొలగదు, ఆ దీపం మొలగదు. ఈ ఒక్క చెట్టు మాత్రమే అలా మొలుగుతా వస్తుంది. చాలా అద్భుతమైన.
అన్ని ఆకుల్లో ఇది స్మూత్నెస్ కూడా ఉంది.
అవును, స్పాంజ్ లాగా ఉంటుంది, మన పత్తిలాగే ఉంటుంది.
అవునండి.
దాన్ని పెడితే చాలా అద్భుతంగా మా ఇది చేస్తూ వస్తుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
నమస్తే.
సో వ్యూవర్స్ చూసారు కదా, మనకి రవికుమార్ గారు చెప్పినట్టు ఈ మగవీర ఆకుని యూస్ చేస్తే ఇంట్లో వెలిగిస్తే చాలా మంచిదంట. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా మంచి ఫలితం అయితే దక్కుతుంది మీ అందరికీ. Thank you so much for watching this video. మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye.